ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయం మీకోసం. దేవుడు యాకోబుకు ప్రత్యక్షమై తానున్న దేశములో నుంచి తనకి మొదటిగా దర్శనమిచ్చిన బలిపీఠము కట్టించిన చోటుకి వెళ్ళి అక్కడ ఉండమని చెప్తారు. అంటే యాసోపు నుంచి భయంతో పారిపోయినప్పుడు లాబాను దగ్గరకు వెళ్లే మార్గ మధ్యంలో యెహోవా ఆయనకి ప్రత్యక్షమైన చోటుకనమాట. అక్కడికి వెళ్ళి ఉండమని చెప్తే ఇక్కడ వారు చేసిన పాపాలను, ఇతర దేవుని విగ్రహాలను అన్నీ ఇక్కడే వదిలేసి, ఇక్కడ చేసిన పాపాన్ని ఇక్కడతో వదిలేసి కొత్త జీవితాన్ని అక్కడికి వెళ్ళి ప్రారంభించమంటారు. అలాగే యాకోబు చేస్తారు. అయితే యాకోబుకు పన్నెండు మంది సంతానం కలుగుతారు. ఆ పన్నెండు మంది ఇశ్రాయేలు యొక్క వంశం వారు, పన్నెండు గోత్రాల వారు. వీరే ప్రపంచమంతా కూడా వ్యాపించే సంతానం. వారు ఎవరనగా లేయాకు పుట్టిన ఆరుగురు కుమారులు రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను. అలాగే లేయా దాసికి కూడా ఇద్దరు కలుగుతారు. వారు గాదు, ఆషేరు. రాహేలు రెండో భార్యకు ఇద్దరు కుమారులు కలుగుతారు. ఒకరు యాసోపు, బెన్యామీను. రాహేలు యొక్క దాసికి రాహేలు కంటే ముందుగా కుమారులు పుడతారు. వారు దాను, నఫ్తాలి. ఇలా పన్నెండు మంది కుమారులు అన్నమాట. అయితే ఇక్కడికి రాగానే ఆ రాహేలుకు బెన్యామీను ఎప్పుడైతే పుడతాడో అప్పుడు ఆమె ఆ బెన్యామీను పుట్టినప్పుడే చనిపోతారు. ఆమె జీవితాంతం కూడా పిల్లలు కావాలి, పిల్లలు కావాలి అని చెప్పి ఆఖరికి వారి అక్క మీద ఈర్ష్యతో తన దాసినిచ్చి కూడా పెళ్లి చేస్తుంది. కానీ ఆమె రెండో సంతానం కలగగానే ఆ సంతానమును చూసి చూడకుండానే ఆమె మరణిస్తుంది. ఆమె ప్రయాస పడింది, ఆ మాతృత్వాన్ని రెండోసారి అనుభవించకుండానే ఆమె మరణిస్తారు. ఆ తర్వాత ఇస్సాకు కూడా మరణిస్తారు. ఇప్పుడు ఇస్సాకు తర్వాత యాకోబుకు ఆశీర్వాదం వచ్చింది. యాకోబు తర్వాత ఎప్పుడైనా సరే మొదటి కుమారుడికి నాయకత్వం గాని వారసత్వం గాని లభించాలి. కానీ మొదటి కుమారుడైన రూబేను తన తండ్రి యందు ఒక అసహ్యమైన పని చేస్తాడు. తన యొక్క దాసి భార్యతో ఆయన అపవిత్రంగా ప్రవర్తిస్తాడు. అందుకని దేవుడు ఆయనని నాయకత్వం నుంచి తొలగిస్తాడు. అలాగే తన యొక్క సహోదరు విషయంలో లేయా కుమారులు కూడా ఇతరులను మోసంతో, దేవుడి పేరు చెప్పి మోసం చేస్తారు. వాళ్ళు కూడా నాయకులుగా పనికిరాలేదు. ఇంకా రాహేలు యొక్క మొదటి కుమారుడైన యాసోపును ఆయన ఆ రూబేలు తరువాత, రూబేలు కాకుండా యాకోబు తర్వాత రూబేను స్థానంలో యాసోపును ఆశీర్వదిస్తారు. కాబట్టి యాసోపు యాకోబు అంటే ఇశ్రాయేలుకి తర్వాత వచ్చే వారసుడు. అయితే మనం ఇంకొక విషయం గమనించాలి. ఈ యాసోపే తన మిగిలిన కుటుంబాన్నంతటినీ కాపాడతాడు. అది ఎలా అనేది రాబోయే అధ్యాయాల్లో ఉంటుంది.